సకాలంలో పన్నులు చెల్లించి మున్సిపాలిటీ ఆర్థిక అభివృద్ధికి సహకరించాలని Vinukonda మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ Vinukonda పుర ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇంటి పన్నులు, కుళాయి పన్నులను, అలాగే పెండింగ్లో ఉన్న పాత బకాయిలను మార్చి ముప్పై ఒకటో తేదీలోపు చెల్లించాలని సూచించారు. బకాయిలు చెల్లించకుంటే ఆస్తులు జప్తు చేస్తామని, కుళాయి కనెక్షన్లు తొలగిస్తామని పేర్కొన్నారు.
Vinukonda పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులందరికీ మరి మున్సిపాలిటీ తరఫున మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముందుగా. ఎందుకనంటే మరి రాష్ట్రంలోనే ముందుగా అత్యధికంగా ట్యాక్స్ పే చేసేవాళ్ళు మన Vinukonda పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు. వారందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అట్లాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఏవైతే మనకి ప్రాపర్టీ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మరి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు మరి ముందుగా చెల్లించి మరి మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాను. అట్లాగే కొంతమంది ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించిన పాత బకాయి పాత బకాయిలు కూడా చాలామంది ఉన్నాయి. అవి మరి నీటి పన్నులు మరి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. అట్లాగే మరి ప్రాపర్టీ ట్యాక్స్ ఏదైతే ఉందో మరి ఇంటి పన్నులు కూడా పెండింగ్ ఉన్నాయి. వారందరూ కూడా మరి సత్వరమే ఆ పాత బకాయిల్ని మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన బకాయిలు ముప్పై ఒకటి మార్చిలోపు చెల్లించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. వాటికి సంబంధించిన మరి నోటీసెస్ అందరికీ ఇష్యూ చేయడం జరిగింది. మరి కరెంట్ ఇయర్ కాకుండా పాత బకాయిలు పాత బకాయిలు ఇంకెవరన్నా చెల్లించవలసిన వాళ్ళు ఉంటే కనుక వారు ఇప్పటికీ స్పందించకపోతే కనుక మరి ఆ నీటి కుళాయిలు మరి ఆఫ్ ఆఫ్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి అట్లాంటి పరిస్థితి వరకు వెళ్ళకుండా మరి మీరందరూ పే చేయాల్సిన మరి ప్రాపర్టీ ట్యాక్స్, అట్లాగే నీటి కుళాయిల ట్యాక్స్ని మరి ముప్పై ఒకటి మార్చి లోపల చెల్లించవలసిందిగా మరొకసారి పట్టణ ప్రజలకి, వ్యాపారస్తులందరినీ మరి తెలియజేసుకుంటున్నాను. Thank you.